మీరు చూస్తున్నారు Telangana Samachar.
ఈరోజు మా కరీంనగర్ రూరల్ ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బందితో యుక్తంగా నమ్మదగిన సమాచారం మేరకు బొమ్మకల్ ఫ్లైఓవర్ దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక ముగ్గురు వ్యక్తులను పట్టుకొని విచారించగా వాళ్ళు గతంలో మోటార్ సైకిల్ దొంగతనాలు చేసినట్టుగా చెప్పినారు. అది వివిధ ప్రదేశాల్లో గత కొంతకాలం నుంచి వాళ్ళు దొంగతనం చేస్తూ ఉన్నారు మోటార్ సైకిళ్లను. ముఖ్యంగా వాళ్ళు చెల్మెడ ఆనందరావు ఆసుపత్రి వద్ద, ప్రభుత్వ ఆసుపత్రి వద్ద, అదేవిధంగా అపోలో రీచ్ ఆసుపత్రి వద్ద, ఈ ఆసుపత్రుల ముందు ఏవైతే మోటార్ సైకిళ్ళు పార్కింగ్ చేయబడి ఉంటాయో ఆ పార్కింగ్లో నుంచి వెళ్ళి వీళ్ళు ముగ్గురు మైనర్లు, యాక్చువల్గా ఈ ముగ్గురిని విచారించగా వాళ్ళు మైనర్లు అని తెలిసింది. ఆ ముగ్గురిని ఈ వివిధ ప్రదేశాల్లో దొంగిలించిన బండ్లను ఎక్కడ పెట్టినారని విచారించి వాళ్ళను ఆ బండ్లను పట్టుకొని ఆ 13 బండ్లను సేకరించి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇందుకు సంబంధించిన కేసులు కరీంనగర్ 1 టౌన్, 2 టౌన్, అదేవిధంగా కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా నమోదు కావడం జరిగింది. ఇంకా 3-4 బండ్ల యొక్క వివరాలు తెలియవలసి ఉంది. ఒకవేళ వాటిని కూడా మేము 102 కింద సీజ్ చేసి కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ ఈ యొక్క ముగ్గురు నేరస్తులను పట్టుకొని ఈ బండ్లను రికవరీ చేసిన మా కరీంనగర్ ఇన్స్పెక్టర్ గారిని, వారి సిబ్బందిని అభినందించడం జరుగుతుంది. Thank you.